క్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా? దేవుని కృపలో మీరందరూ క్షేమంగా ఉన్నారని నేను నమ్ముచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవిస్తున్నాడని నేను నమ్ముచున్నాను. ప్రభు కృప మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటున్నందుకై దేవునికి మహిమ కలుగును గాక. మరి ఒక్కసారి ఉదయకాలము దేవుని యొక్క వాగ్దానం వాగ్దానముతో నింపబడ్డానికి దేవుడు మనకి ఇచ్చిన మంచి తరుణాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. నిరంతరము స్తోత్రార్హుడు ప్రభు తన వాక్కుతో మనల్ని ఆశీర్వదిస్తున్నందుకే దేవుని మహిమపరుస్తున్నాను. మీరు అనుదినం ప్రార్థిస్తున్నారని, దేవుని వాగ్దానములు పొందుకొని వాగ్దానమును ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నారని నమ్ముచున్నాను. మరి అలాగే ఈరోజు కూడా దేవుని యొక్క మంచి వాగ్దానము, ఇదే కాలం ఒక అద్భుతమైన వాగ్దానము పరిశుద్ధాత్మ దేవుడు మనకి బయలుపరుస్తున్నప్పుడు ఆ వాగ్దానం విని దాని ప్రకారం మన జీవితంలో అది జరుగుతుందని, నేను జరగాలని, అది నిశ్చయముగా మీ పట్ల నెరవేరును గాకని నేను ప్రార్థిస్తున్నాను. మరి వాగ్దానం విందామా? మరి సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయములో ఇరవై మూడవ అధ్యాయములో మనం చూసినట్టయితే పద్దెనిమిదవ వచనములో ఒక మాట రాయబడింది. సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఈ మాట రాయబడింది. నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు. చూడండి, నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు. మనకు అద్భుతమైన వాగ్దానము దేవునికి ఇస్తున్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ప్రియ చెల్లి, తమ్ముడా, ఈ మాట మీరు వింటున్నట్లయితే నిశ్చయముగా నీ ముందుగతి మరలా వస్తుంది. నీ ఆశలు ఎప్పుడు భంగం కానేరవు. దేవుడి వాగ్దానం ఈరోజు ఉదయకాలం మనకి ఇస్తున్నాడు. నీ ముందుగతి, కొద్దిమంది జీవితాలు, కొంతమంది కొద్దిమంది బ్రతుకుల్లో ఒకప్పుడు ఎంతో గొప్పగా బ్రతికిన వారు, ఒకప్పుడు ఎంతో సంతోషముగా ఉన్నవారు, ఒకప్పుడు ఎంతో ఆశీర్వాదకరముగా ఐశ్వర్యముతో నింపబడ్డవారు, ఒకప్పుడు వారి చేతి పనులు ఎంతో బాగా ఉన్నప్పుడు, ఒకప్పుడు వారి పంటలు, పాడి పశువులు ఆశీర్వదించబడి ఈరోజు మరి వారి స్థితిగతులన్నీ కూడా తారుమారైపోయిన పరిస్థితుల్లో మనం చూస్తున్న వారు చాలామంది ఉన్నారు. ఒకవేళ మీ జీవితంలో కూడా ఒకప్పుడు ఎంతో సంతోషం ఉండి ఇప్పుడు సంతోషం లేక, సమాధానం లేక, నెమ్మది లేక ఉండి సంతోషం కొరకు, సమాధానం కొరకు వెతుకుతున్నారేమో. అయితే ఒకప్పుడు ఎంతో చక్కటి గృహము మీరు కలిగి ఉండి ఉన్నవన్నీ కూడా ఒకేసారి పేకమేడలు కూలిపోయినట్టుగా కూలిపోయి మీ జీవితంలో సమస్తాన్ని మీరు కోల్పోయిన స్థితిలో మీరుండి ఆ మొదటి స్థితిని ఆలోచిస్తూ మా జీవితాలు ఒకప్పుడు ఇలా ఉన్నాయి, మా జీవితాలు ఒకప్పుడు ఇలా ఉన్నాయి అని దుఃఖపడుతున్న సందర్భాలు మీ జీవితంలో ఉంటున్నాయేమో, లేకపోతే ఉన్నారేమో ఈరోజు మీరు వింటున్న వారిలో.
దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. ఈ వాగ్దానం ప్రభు మాకు ఇస్తున్నాడు. నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును. మీ యొక్క ముందు స్థితి, మీ యొక్క మొదట, ఇంకా ఇంకో గొప్ప మాటకి చెప్పాలంటే మీరు మొదట ఉన్నదానికంటే కూడా ఒక మంచి స్థితిలో, ఇంకా గొప్ప స్థితిలో ప్రభు నడిపిస్తాడని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. మీ ముందుగతి తిరిగి వస్తుంది, అది రానే వచ్చును. మీ ఆశ భంగము కానేరదు అని దేవుడు అంటున్నాడు. నువ్వు ఆశపడిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడే కానీ నీ ఆశను నిరాశలుగా ఉంచే దేవుడు కాదండి. బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడు. ఇతను ఇలా ఇలాంటి స్థితిలో ఉన్న వ్యక్తి. మరి అతని ప్రమేయం లేదు, అతని యొక్క క్రియలు ఏమీ లేవు. కానీ అతను మరి ఎంతో భయంకరమైన స్థితిలోకి దిగజారిపోయిన తన జీవితాన్ని మనం చూస్తాం. అతని పేరు మెఫీబోషెతు. ఇతను మరి మనం చూసినప్పుడు నిజ నిజంగా అతడు ఎంత దయనీయమైన స్థితిలో అతను ఉన్నాడంటే అతను ఎవరు కూడా ఊహించలేనంత భయంకరమైన పరిస్థితుల్లో అతను వెళ్ళిపోయాడు. నిజంగా ఒకప్పుడు గొప్ప జీవితము. ఎందుకు ఈ మాట అంటున్నానంటే మరి అతను ఎవరో కాదు, ఆ సౌలు యొక్క మనవడు, యోనాతాను కుమారుడు. ఇతడు ఒకప్పుడు గొప్ప జీవితము. మరి ఒక రాజు కుటుంబంలో పుట్టినవాడు రాజుకు మనవడు అన్నప్పుడు అతని జీవితం ఎలా ఉంటుందండి? ఎంతో అద్భుతంగా ఉంటుంది, ఎంతో చక్కగా ఉంటుంది. అతనికి ఏ లేమి ఉండదు, ఏ కొదువ ఉండదు. తిన్నంత ఆహారము, ఈరోజు వేసిన వస్త్రము రేపు రేపు వేయకపోవచ్చు. ఎంతో గొప్ప స్థితి. వాస్తవంగా అతనేమి చెడ్డవాడు కాదు, లేకపోతే అతను ఏదో పాపం చేసినవాడు కాదు. తన తండ్రి తన తన తాత చేసిన తప్పిదములు బట్టి మరి మెఫీబోషెతు మరి మరి భయంకరమైన స్థితిలోకి, అతను కడు బీదరికంలోకి అతను వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. తాత చేసిన తప్పిదాలను బట్టి మరి ఇతని మీదకి ఆ ప్రభావాలు ఈ ఇతని మీదకి వచ్చినాయి. మరి తాత చనిపోయిన తర్వాత అన్నీ, సౌలు చనిపోయిన తర్వాత అన్నీ పోగొట్టుకుని రాజ్యము కోల్పోయి మరి ఏ స్థితి లేక భయంకరమైన స్థితిలో ఉండి అందరూ చనిపోతున్నప్పుడు, చంపివేయబడుతున్నప్పుడు మెఫీబోషెతుని ఒక ఆమె ఎత్తుకొని తీసుకెళ్ళి దాచిపెట్టింది. అతన్ని లోదేబారు అనే ఒక ప్రాంతంలో దాచింది. లోదేబారు మరి కడు బీదలుండే ప్రాంతము. మరి ఒక విధంగా చెప్పాలంటే స్లమ్ అని ఈ రోజుల్లో మనం అంటాం. స్లమ్ ఆ ప్రాంతము, అక్కడ అర్హత లేని వారు, లేకపోతే బీదలు, కడు బీదలు, మరి రాజులు ఎదుటగా నిలబడకూడదు అలాంటి వాళ్ళు. అలాంటి స్థలము ఒక మారుమూల ప్రాంతము. ఆ స్థలములో ఎక్కడి నుండి చూడండి, రాజు కోట నుండి స్లమ్ ఏరియాలోకి వెళ్ళిపోయాడు ఇతను. అతను చిన్నవాడు అయినప్పుడే జరిగింది. అతనికి రెండు కాళ్ళు లేవు. మరి అతను మరి గొప్ప రాజు కుటుంబంలో ఉన్నవాడు మరి చిరి తిరిగి ఎక్కడికి దిగజారిపోయిందంటే తన జీవితం ఒక స్లమ్ ఏరియాకి, రాజు కోట నుండి స్లమ్ ఏరియాకి దిగజారిపోయాడు. అతను చిన్నప్పటి నుండి ఒక ఆశ ఉండిపోయేది, మా తాత రాజు, మేము ఇలాగ ఉండేవాళ్ళం, అలాగ ఉండేవాళ్ళం, మా స్థితిగతులు అలాంటివి అని చెప్పేసి ఎంతో మరి చెప్పుకునేవారు కూడా, ఒరే మీరు రాజు కుటుంబాలు రా మీరు అని చెప్పి చెప్పుకోవచ్చు, లేకపోతే అనొచ్చు. మరి తనని పెంచినాము కూడా, అయ్యో ఇతను రాజు కుటుంబం, రాజు కొడుకు, ఆ మనవడు, కానీ ఈరోజు ఇంత దయనీయమైన పరిస్థితి అని చెప్పి అనుకుంటూ ఉండొచ్చు. కానీ ఆలోచన చేయండి, నిజంగా కొద్దిమంది జీవితాలు ఉన్న పాటున ప్లేట్ తిరిగేసిన తిరిగేసినట్టుగా అంటే అప్సైడ్ డౌన్ అయిపోతూ ఉంటాయి. ఉన్న పాటన లాసుల్లోకి, ఉన్న పాటల నష్టాల్లోకి, ఉన్న పాటన ఎప్పుడు కని విని ఎరగని సమస్యలు వచ్చి మన జీవితాలు తారుమారు అయిపోతున్న పరిస్థితులు మనం చూస్తాం. మెఫీబోషెతు జీవితం అలాగే అయింది. రాజకోట నుండి స్లమ్ ఏరియాలోకి మరి అతను దిగజా అతని అతని జీవితం వచ్చేసింది, దిగజారిపోయింది అతని జీవితము. చూడండి, రాజు మనవడుగా ఒక మంచి యువరాజుగా ఎదగవలసిన వాడు మరి అతను ఒక చిన్న ప్రాంతంలో, ఆ కడుబీదలున్న ప్రాంతంలో ఏమీ లేనివాడిగా, మరి ఏదుంటే అది తింటూ అక్కడ రోడ్డు పక్కన మరి సరి అయిన గృహము కూడా లేని స్థితిలో అతడు పెరుగుతూ ఉన్నాడు. అతని బాల్యమంతా కూడా అలాగే పెరిగింది. కానీ అతనికి ఉన్న ఆశ, మరి నేను ఎప్పటికైనా కానీ నేను నా రాజు కుటుంబంలో నేను ఉంటానేమో, ఆ స్థానంలోకి వెళ్తానేమో అని అతను ఆశ పడుంటాడు. ఎందుకంటే నిజంగా అతని జీవితం అలాంటిదే. అతని రాజు కుటుంబం కదండి. మరి మరి అయినా కానీ ఆ పరిస్థితుల్లో ఈరోజు అనుభవించిన స్థితిలో ఉన్నాడు. చెప్పుకోవడానికి బాగుంటాయి, మనం అంటూ ఉంటాం చెప్పుకోవడానికే కథలు బాగుంటాయి రా అని చెప్పేసి. కొద్దిమంది జీవితాలు కథలుగా మారిపోయి ఉంటాయి. కొద్దిమంది జీవితాలు ఒకప్పుడు మా జీవితం ఇలాగా, ఒకప్పుడు మేము ఇలాగున్నాం, ఒకప్పుడు మా జీవితాలు ఇంత గొప్పవి, ఒకప్పుడు మా బ్రతుకులు ఇలాగా అని చెప్పుకోవడానికి కథలుగా మారిపోయినాయేమో. ప్రియదేవుని బిడ్డ, ఈరోజు దేవుడు నీకు ఒక వాగ్దానం ఇస్తున్నాడు. నిశ్చయముగా నీ ముందు గతి నీకు రానే వస్తుంది. నువ్వు ముందు గతి ఏ రీతిగా నువ్వు పోగొట్టుకొని ఒకప్పుడు నా బ్రతుకు ఇలా ఉంది, ఒకప్పుడు నా జీవితం ఇలా ఉందని చెప్పుకుంటున్నావో, నువ్వు ఆశపడుతున్నావు అలా ఉంటే బాగుండేమో, తిరిగి ఆ స్థితిగతి వస్తే బాగుండేమో అని ఆశపడుతున్నావు చూసావా? దేవుడు నీతో అంటున్నాడు, నీ ఆశ భంగము కానేరదు. దేవుడు ఆశపడిన ప్రాణం తృప్తిపరిచాడు. మెఫీబోషెతు అనుకుంటున్నాడు, ఒకప్పుడు మా జీవితాలు ఏంటి, మేమేంటి, మా బ్రతుకులేంటి, నేను ఒక యువరాజును కదా అని చెప్పి అనుకుంటూ ఉండేవాడు. ఎంత గొప్ప జీవితం, రాజు కోటలో ఉండేటోళ్ళము. కానీ ఈరోజు ఆ రాజుకోటను కన్నెత్తి చూడడానికి కూడా ధైర్యం సరిపోవట్లేదు. దాని దరిదాపుల్లోకి వెళ్ళలేక లోదేబార్ అనే ఒక పనికిమాలిన ప్రాంతంలో నేను ఉంటున్నానని చెప్పేసి అతడు తన జీవితాన్ని గురించి అనేక మార్లు ఆలోచించిన సందర్భము, దుఃఖపడిన సందర్భాలు ఎన్నో ఎన్నో మార్లు, ఎన్నో సార్లు, ఇంకో చెప్పాలంటే అనుదినము దాన్ని జ్ఞాపకం చేసుకుని బాధపడేవాడు. మరి ఈరోజు కూడా మరి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు అలాంటి స్థితిలో ఉన్నామో, ఇదిగో మెఫీబోషెతుని దేవుడు మరలా దావీదు లాంటి రాజుని పురుగొల్పి దావీదు యొక్క హృదయంలో ఒక మంచి తలంత తల తలంపును కలగజేసి, సౌలు పిల్లలు ఎవరైనా ఉన్నారా అని వెతికించి, ఇదిగో సౌలుకు పుట్టినవారు కానీ మనవాళ్ళు కానీ ఎవరైనా బ్రతుకున్నారా అని అతడు వెతికించి మరి అక్కడ తెలుసుకున్నప్పుడు మెఫీబోషెతు ఒక వ్యక్తి ఉన్నాడని చెప్పగానే వెంటనే మెఫీబోషెతుని మళ్ళా పిలిపించుకొని అతను తీసుకొచ్చి తన యొక్క సింహాసనం ఆ భోజనం బల్ల దగ్గర కూర్చోపెట్టి అతనితో నా అతనితో భోజనం చేస్తూ అతనితో అన్నాడు, ఇదిగో నువ్వు ఎప్పుడు కూడా ఇంక నాతోటే ఈ బల్ల ఎదుటే భోజనం చేస్తావని. మరి మెఫీబోషెతు ఏమన్నా తెలుసా? చచ్చిన కుక్క వంటి వాడినయ్యా అన్నాడు. నిజమే ప్రియతములారా, అతని జీవితం ఒక చచ్చిన కుక్క కుక్కతో పోల్చుకున్నాడు అతని జీవితం. ప్రియతములారా, దేనికి పనికిరాని జీవితం అయ్యా, ఎందుకు ఉపయోగం లేని ఆ బ్రతుకులు, అతను చచ్చిన కుక్క వంటి వాడినయ్యా, నాతో నీకేంటి అని చెప్పేసి అతను దావీదుతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇవన్నీ కూడా మనకి రెండో సమూయేలు గ్రంథము తొమ్మిదో అధ్యాయంలో మనం చూస్తాం. మరి అంత దయనీయమైన స్థితిలో ఉన్నవాడిని దేవుడు చూడకుండా మానేశాడా? దేవుడు చూశాడు కదా, దేవుడు దయదలిచాడు కదా, దేవుడు తల్లిదండ్రులు పితరులు చేసిన శాపములన్నీ కూడా దేవుడు కొట్టివేస్తున్నాడు. సౌలు చేసిన పొరపాటును బట్టి ఆ మెఫీబోషెతు గతి ఎంత భయంకర స్థితిలోకి వచ్చింది. చచ్చిన కుక్క అని మాట్లాడుకుంటున్నాడు, తన్ను తాను అలాగా మాట్లాడుతున్నాడు. కానీ ఎప్పుడైతే దావీదు మనసులో దేవుడు ఒక ఆలోచన కలగచేసి తన ఆ ఆలోచనను బట్టి మెఫీబోషెతును వెతికిచ్చి తెచ్చుకొని అతను అంటాడు, ఇదిగో మీ తాత మీ మీ తాత మీ తల్లిదండ్రులకు ఆస్తులు ఏమున్నా అన్నీ నీకు ఇచ్చేస్తాను, నీకు తిరిగి మళ్ళీ నువ్వు పొందుకొని నువ్వు తీసుకో, నీకు నేను ఇస్తున్నాను, ఏది నువ్వు పోగొట్టుకోవాల్సిన అవసరం లేదు, సమస్తము నీకు నేను తిరిగి ఇస్తున్నాను, వాటన్నిటిని నువ్వు మళ్ళీ అనుభవిస్తూ ఎప్పుడు నువ్వు నాతో ఉంటావు, నా భోజనం బల్ల దగ్గర ఉండి నాతో కూడా భోజనం చేస్తావు అని చెప్పేసి అతనికి ఒక మంచి స్థానాన్ని మళ్ళా రాజు కోటలో అతన్ని కూర్చోబెట్టాడు. చూడండి, మళ్ళా స్లమ్ నుండి మళ్ళా లోదేబార్ నుండి మెఫీబోషెతు ఎక్కడికి వచ్చాడండి? మళ్ళా రాజు కోటలోకి వచ్చాడు. చూడండి, దేవుడు ఎంత గొప్పవాడు చూడండి. నిజంగా ఈరోజు నీ నీ లైఫ్ కూడా దేవుడు చేంజ్ చేస్తాడండి. నువ్వు ఒకప్పుడు నీ నాకు జీవితం ఒక కథ, ఒకప్పుడు ఇలాగండి, ఒకప్పుడు ఇలాగండి, మా బ్రతుకులు అబ్బో ఇలాగున్నామని చెప్పుకుంటున్నారేమో ప్రైజ్ దేవుని బిడ్డలారా. నేను అంటున్నాను, ఒకప్పుడు కాదండి, ఇప్పుడు దేవుడు మరలా ఒకప్పటి కంటే కూడా గొప్ప జీవితాన్ని తిరిగి దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఈ వాగ్దానము ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నిశ్చయముగా నీ ముందుగతి రానే వస్తుంది. నీ ఆశ భంగం కారనేదు. ఆ రీతిగా ఉండాలి, అలా ఉంటే ఎంత బాగున్నావు అని అనుకుంటున్నావేమో. ఒకప్పుడు మంచి గృహంలో ఉన్నావు, ఈరోజు సరైన గృహం లేదేమో. ఒకప్పుడు పది మందికి అప్పిచ్చిన వాడివి, ఈరోజు అప్పుల్లోకి వెళ్ళిపోయినట్టున్నావు. ఒకప్పుడు నీ కుటుంబంలో పది మంది భోజనం చేసేవాళ్ళు, ఈరోజు నువ్వు ఒకరి దగ్గర భోజనం అడగాల్సినంత స్థితి. ఒకప్పుడు నువ్వు పది మందికి పని ఇచ్చిన వాడివి, ఈరోజు నువ్వు ఒకరి దగ్గర పని చేస్తున్నావేమో. ప్రియ దేవుని బిడ్డ, ఏదేమైనా పర్వాలేదు. నువ్వు ఒకవేళ రాజుకోటను లోదేబారులోకి వచ్చేసేవేమో నీ ప్రమేయం లేకుండా, ఒకవేళ నువ్వు తప్పు చేసి ఏదన్నా పొరపాటును బట్టి కూడా నువ్వు ఒకవేళ లోదేబార్ లాంటి స్థితిలోకి వచ్చేసేవేమో, అయినా దేవుడు మరలా నేను తిరిగి నిన్ను రాజుకోటలోకి, నీ ముందు గతిలోకి దేవుడు తీసుకెళ్లాలని ఆయన నిశ్చయించాడు, వాగ్దానం ఇస్తున్నాడు. ఈ దినమున నువ్వు నిశ్చయముగా ముందు గతిలోకి వెళ్తావు. నీ ఆశలు ఆశపడుతూ ఉండిపోయావు, ఇది ఇంక జరిగే పని కాదనుకొని ఆశ మనసులో ఒక ఆశ అలా చిగురించేది అలాగే ఉంది, కానీ అది నెరవేరదని చెప్పి ఒకరు ఫిక్స్ అయిపోయి ఉంటావు. చచ్చిన కుక్కని అని అనుకుంటున్నాడు.
చూడండి, మెఫీబోషెతు ఎంతగా తన్ను తాను తన తన జీవితాన్ని బట్టి అంటున్నాడు, దావీదు దగ్గర మాట్లాడుతున్నాడు, చచ్చిన కుక్కనయ్యా నేను అంటున్నాడు. అంటే ఎంత భయంకరమైన స్థితిలో అతను ఉన్నాడు ఆలోచన చేయండి. ఇక దేనికి ఉపయోగపడనంత జీవితం మాది, దేనికి పనికిరాని జీవితం అయ్యా మాది, మేము చచ్చిన కుక్కలము అన్నట్టుగా తను తాను పోల్చుకుంటున్నాడంటే ఎంత దయనీయమైన స్థితిలో ఉన్నాడు. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఎంత స్థితిలోకి దిగజారిపోయినా, ఏ పరిస్థితిలో నువ్వు ఉన్నావా ఉన్నా కానీ ప్రభు నిన్ను మరలా లేవనెత్తి లోదెబార్ నుండి రాజుకోటలోకి దేవుడు తీసుకెళ్ళాడు మెఫీబోషెతుని. ఆ రీతిగానే దేవుడు నిన్ను కూడా మళ్ళీ ఒక ఉన్నతమైన స్థితిలోకి దేవుడు నిన్ను తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ ఆశ భంగము కాదండి. దేవుని ఆశ ఎప్పుడు దేవుడు నిరాశగా ఉంచడు. ఆశపడే ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు ఆయన. నిశ్చయముగా ప్రతి ఒక్కరి మనోవాంఛలను దేవుడు నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన నీ హృదయ వాంఛలను తృప్తిపరచు దేవుడు ఆయన. ఆయన నీ హృదయ వాంఛలను నెరవేర్చు దేవుడు. దేవుడు ఒక మాట అంటాడు, తన ప్రియులు నిద్రిస్తుండగా ఆయన అనుగ్రహిస్తాడంట. ప్రియులు, నిజమే, ఎంత దేవుడు, ఎంత గొప్ప దేవుడు అండి ఆయన. తప్పక నీకున్న ఆ ప్రతి పరిస్థితుల నుండి నిన్ను తప్పించి నిన్ను పోగొట్టుకున్న దానికంటే నువ్వు ఇంకా అత్యధికంగా పొందుకునే స్థితిలో నీకు తీసుకెళ్తాడు. మరి ఈరోజు మెఫీబోషెతు జీవితాన్ని దేవుడు మార్చినట్టుగా నీకు ఇస్తున్న వాగ్దానం బట్టి నీ జీవితాన్ని కూడా దేవుడు మార్చునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంకా నా పరిస్థితి చచ్చిన కుక్క లాంటిది అనుకొని మన పరిస్థితులను బట్టి స్థితిగతులను బట్టి మనం ఫిక్స్ అయిపోయాం. మెఫీబోషెతు కూడా అలాగే అనుకుంటున్నాడు, ఇంకెక్కడ ఇంకెక్కడ నా బ్రతుకు కష్టమే, నేను కలగా కథగా మారిపోయింది నా జీవితం అనుకుంటున్నాడు. ప్రియదేవులారా, మన ఈ మధ్య ఉన్నాం కదా, కథ అంతా మార్చే దేవుడు అండి. దేవుడు నిజంగా మా మెఫీబోషెతు కథ అంతా మార్చేసాడు దేవుడు. అతని చరిత్రను మార్చేసాడు, అతని యొక్క బ్రతుకును మార్చేసాడు దేవుడు. అతను మరలా తిరిగి రాజుకోటలో ప్రవేశించాడు. ఈరోజు నువ్వు కూడా నీ జీవితం కూడా దేవుడు మార్చబోతున్నాడు. దేవుడు నీ జీవితాన్ని అద్భుతంగా ముందుగతి నీ జీవితంలో తీసుకురాబోతున్నాడు. సంతోషం లేదా? ఒకప్పుడు ఎంతో సంతోషంగా ఉన్నావు, సమాధానంగా ఉన్నావు కుటుంబంలో, కుటుంబంలో నెమ్మది, కుటుంబంలో సమాధానం, భార్యాభర్తల మధ్యలో ఎంతో చక్కటి సఖ్యత, కుటుంబంలో ఎంతో ప్రేమ అనురాగాలు. ఈరోజు అవి లేవా? ఈరోజు ఆ సమాధానం కొరకు వెతుకులాడుతున్నావా? ఈరోజు ఎక్కడ సమాధానం దొరుకుతుందని, నా జీవితం ఇలాగైపోయిందంటే ఎంతో దుఃఖపడుతున్నావా? వివాహానికి ముందు ఎంతో బాగున్న జీవితము, వివాహమైనంత ఉన్న పాటున సమాధానం లేకుండా, నెమ్మది లేకుండా, ఒక ఒక సంతోషం లేకుండా అయిపోయిన జీవితము, ఆ బ్రతుకు తారుమారు అయిపోయినట్టుగా అనిపిస్తుందా? ఒకప్పుడు ఎంతో బాగా మంచిగా పని చేసుకునేవాడు ఈరోజు పని చేయలేకపోతున్నావు ఆరోగ్యం లేక. దేవుడు మాట్లాడుతున్నాడు నీతోటి, నిశ్చయముగా నీ ముందుగతి నీకు రానే వచ్చును, వస్తుంది. దేవుని ప్రియ సహోదరి, ధైర్యంగా ఉండు, విశ్వాసం ఉంచు. నా ప్రభు, నా ప్రియరక్షకుడైన యేసయ్య మీద విశ్వాసం ఉంచు. ఆయన నిశ్చయముగా నీ జీవితాన్ని ఆయన మార్చు దేవుడు, ఆయన అద్భుతంగా తీర్చిదిద్దే దేవుడు అండి ఆయన. ఆయన నీ జీవితాన్ని ఆయన ఒక మంచి శిల్పకారిగా నీ జీవితాన్ని మళ్ళా మొదటి స్థితిలోకి దేవుడు తీసుకొస్తాడు. నిన్ను వెతికి వచ్చే దేవుడు ఆయన. చూడండి, మెఫీబోషెతు ఆయన దావీదుని వెతకలా, మెఫీబోషెతు వెళ్ళి దావీదు ఎక్కడున్నాడని బతిలాడుకోలే. దావీదే సౌలు కుమారులు ఎక్కడున్నారు, ఎవరైనా బ్రతుకున్నారని దావీదు వెతికాడు. అందుకనే మనం వెతకకపోయినా మన కొరకు వెతికి వచ్చిన కాపరి, మన కొరకు వెతికి వచ్చిన దేవుడు అండి ఆయన. నేను అంటున్నాను, ఈరోజు ప్రభు నువ్వు నిన్ను వెతుకుతున్నాడు, నిన్ను వెతికి నీ యొద్దకు వస్తాడని తప్పకుండా నిన్ను మళ్ళా తీసుకెళ్ళి ఆ ముందు గతిలోకి తీసుకెళ్తాడు. మెఫీబోషెతును వెతికి అతన్ని పట్టుకొని అతన్ని రాజుకోటలోకి దావీదు తీసుకొని వచ్చాడు. నిశ్చయంగా ఈరోజు కూడా ప్రభు అంటున్నాడు, ప్రియదేవులారా, నిన్ను వెతుకుతున్నాడు దేవుడు, నిన్ను చూస్తున్న దేవుడైన నిశ్చయం ఆయన కనులు నీ పైన ఉన్నాయి, ఆయన కనుదృష్టి నీ పైన ఉంది కనుక తప్పకుండా నిన్ను ఒకరోజు నువ్వు నీ ముందు గతిలోకి, ముందు స్థితిలోకి దేవుడు తీసుకొని రాబోతున్నాడు. నీ ఆశలు ఏదైతే ఉన్నదో, అయ్యో అలాగుంటే బాగుండు, ఆ రోజు ఉన్నట్టు ఎంత సంతోషమో, అప్పుడు ఉన్నట్టు ఉంటే బాగుండు, ఆ స్థితిగతులు మాకుంటే బాగుండు, ఆ ఆశీర్వాదం మాకుంటే బాగుండు ఆశపడుతున్నావు కదా. ఆ ఆశీర్వాదము నువ్వు ఊహించిన దానికంటే, నువ్వు అడిగిన దానికంటే కూడా అత్యధికమైన ఆశీర్వాదాన్ని దేవుడు నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. నిన్ను నిన్ను తిరిగి ఆ ముందు స్థితిలోకి నడిపించి నిన్ను ఆశ నిన్ను సంతో తృప్తిపరిచే ఆ గొప్ప దేవుడు అండి ఆయన. అందుకనే ప్రియదేవులారా వినండి, ఎప్పుడు కూడా విశ్వాసాన్ని కోల్పోవద్దు, ఎప్పుడు కూడా నిరీక్షణ కోల్పోవద్దు. చచ్చిన కుక్కని అని చెప్పేసి తన జీవితాన్ని పోల్చుకున్నాడు ప్రియదేవులారా. కానీ చచ్చిన కుక్క వంటి మెఫీబోషెతుని దేవుడు తీసుకొచ్చి మరలా ముందు గతి, తన ముందు జీవితంలోకి దేవుడు అతన్ని తీసుకొచ్చాడు. రాజుకోట నుండి లోదేబారుకి వెళ్ళిపోయిన వాడు మళ్ళీ లోదేబారు నుండి మళ్ళీ రాజుకోటలోకి వచ్చాడు. చూసారా ఎంత గొప్పగా దేవుడు మార్చాడు. ఈరోజు దేవుడు నిన్ను కూడా, నువ్వు కూడా పైనుండి కిందికి అలా దిగజారిపోయిన జీవితం, పడిపోయినట్టుగా నీ జీవితం ఉంటే మళ్ళా దేవుడు నిన్ను తీసుకెళ్ళి నిల పైన నిలబెడతాడు. దేవుడు నిన్ను ఎత్తైన స్థలములో నీ పాదం పెట్టి నిలబ నిలిపే దేవుడు ఆయన. ఉన్నతమైన స్థలములో దేవుడిని నిలిపే దేవుడు. దేవుడు నిన్ను తప్పకుండా ఈరోజు పడిపోయావేమో, ఈరోజు నువ్వు దిగజారిపోయిన జీవితం ఏమో, లోకమంతా నిన్ను చూసి అయ్యో పాపం అంటుందేమో, ఒకప్పుడు వీళ్ళు గొప్పవాళ్ళండి అని చెప్పుకుంటున్నారేమో, ఒకప్పుడు వీళ్ళ జీవితం ఇలా అని చెప్పుకుంటున్నారేమో, పోనీ అది నీ పొరపాటే కావచ్చు, ఒకవేళ నీ అజ్ఞానాన్ని బట్టే కావచ్చు అలా దిగజారిపోవడం, ఒకవేళ నీ ప నీ యొక్క తెలివి తక్కువతనాన్ని బట్టి కావచ్చు, లేకపోతే నీ పాపాన్ని బట్టి కావచ్చు. అయినా ప్రియ దేవుని బిడ్డ, నా దేవుడు గొప్పవాడు, ఆయన ప్రేమ గలవాడు. దేవుని వాక్యం అంటుంది, అనుదినము ఆయనకి నూతనమైన వాత్సల్యం పుడుతుంది. లోకమంతా వీడేదో తప్పు చేశాడు గనక, వీడు వీడు వెర్రి వాడు పిచ్చో పిచ్చి పని చేశాడు గనక ఇలాగైపోయాడు అని చెప్పి చెప్పుకుంటారేమో. దేవుడు చెప్పడం ఊరికే అనడండి, ఊరికే అనడండి ఆ మాట. దేవుడు సరే నువ్వు చేసావు తప్పు, కానీ దేవుడు ఏం చూస్తారంటే ప్రభు దగ్గరికి వచ్చి, అయ్యా నా అజ్ఞానాన్ని బట్టి నేను ఇలా పడిపోయాను, నా అజ్ఞానం బట్టి నేను తండ్రి అప్పుల్లోకి వెళ్ళిపోయాను, నా అజ్ఞానం బట్టి నేను మొదటి స్థితిని పాడు చేసుకున్నానయ్యా, నేను నా దిగజారిపోయి లోదేబార్లోకి వచ్చేసాను, ఈరోజు నాయన నా స్థితిగతులు దిగజారిపోయినాయి ప్రభా, నా తెలివితేటలు గొప్పవనుకున్నాను తండ్రి, నా జ్ఞానమే గొప్పదనుకున్నానని ఒకవేళ ప్రభు దగ్గర పశ్చాత్తాపడితే దేవుడు తప్పకుండా అది నీ పొరపాటైనా కావచ్చు, ఆయన క్షమించుటకు సిద్ధ మనసు కలిగినవాడు. నిన్ను క్షమించి మరలా నిన్ను మొదటి స్థితిలోకి తీసుకొచ్చే తీసుకురావడానికి ఆయన సమర్థుడు. ఒకవేళ నీ ప్రమేయం లేదు, మన తల్లిదండ్రులు పితరుల యొక్క పరిస్థితులు, పితరులు చేసిన తప్పిదాలను బట్టి కొన్నిసార్లు పిల్లలు అనుకుంటాం కదా, మా తల్లిదండ్రులు ఏం సంపాదించారు, మా అమ్మ నాన్న ఏం పెట్టారు మాకు, మా వాళ్ళు ఏం సంపాదించారని గొప్ప వాళ్ళని చూసి, గొప్ప వాళ్ళ పిల్లల్ని చూసి, మన స్నేహితులను చూసి, కొన్నిసార్లు పిల్లలైతే కుమ్మ మీరు మీ స్నేహితులు చూసి అలా ఉంటే ఎంత బాగుండు అనుకుంటూ ఉంటాం. మా తల్లిదండ్రులు ఏం సంపాదించారు, మా వాళ్ళు ఏం పెట్టారు అనుకుంటూ ఉంటా. ఈరోజు నేను సంపాదించాలా అని అని చెప్పి మనము ఆ ఆ స్థితిగతులను బట్టి ఎంతో దుఃఖపడుతూ కొన్ని కొన్ని మార్లు తల్లిదండ్రులు కూడా మనం దూషిస్తున్న సందర్భాలు కనబడుతూ ఉంటాయి. పర్వాలేదు ప్రియదేవుని బిడ్డ, ఇదిగోండి మెఫీబోషెతు తప్పేమీ లేదు కదా, మెఫీబోషెతు యొక్క ప్రమేయం ఏమీ లేదు కదా. అతనికి అపశుభం తెలియని స్థితిలో జ ఆ వయసులో అతని జీవితాలు తారుమారైపోయినాయి కదా. మరి మెఫీబోషెతు ఏం తప్పు చేసిన అక్కడికి వెళ్ళాడు? సౌలు తప్పు చేశాడు. సౌలు పొరపాటును బట్టే కదా అంత జరిగింది. కానీ మెఫీబోషెతు ఏమీ తప్పు చేయలేదు. కానీ దేవుడు అందుకనే మెఫీబోషెతును మళ్ళా తీసుకొచ్చి రాజుకోటలో పెట్టాడు యోనాతానుని బట్టి. ప్రియదేవుని చూడండి, ఈరోజు నువ్వు కూడా ఏ ప్రమేయం లేకపోవచ్చు. సహోదర యవనస్తుడా, ప్రియ చెల్లి, తమ్ముడా, మా తల్లిదండ్రులు ఏం చేశారని తల్లిదండ్రులు బట్టి కొన్ని కొన్నిసార్లు మన స్థితిగతులు ఇలా ఉన్నాయని బాధపడుతున్నాం. నువ్వు అనుకోవచ్చు, కానీ ఆలోచించేయి. దేవుడు మెఫీబోషెతును తీసుకెళ్ళిన దేవుడు నిన్ను కూడా గొప్ప స్థితిలోకి తీసుకెళ్ళడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఒకప్పుడు నా జీవితము, మా వాళ్ళ జీవితం ఎంత గొప్పదంట అని చెప్పుకుంటున్నావు కదా, దానికంటే గొప్ప స్థాయిలో ప్రభు నిన్ను తీసుకెళ్తాడమ్మా. ఇంకా గొప్ప ఆశీర్వాదాలను ప్రభు నిన్ను తీసుకెళ్తాడు. నిశ్చయముగా మీ ముందు గతి రానే వచ్చును. ధైర్యంగా ఉండండి, విశ్వాసంతో ఉండండి. చచ్చిన కుక్క వంటి మెఫీబోషెతుని దేవుడు రాజుకోటలో దావీదు ఎదుటికి భోజనం చేసే విధంగా పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి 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 అతనికి ఇచ్చినట్టు దేవుడు నువ్వు కూడా ఏదైతే పోగొట్టుకున్నావో నీ నీ జీవితంలో, ఏదైతే నువ్వు నష్టపోయావో నీ జీవితంలో, ఏదైతే నువ్వు కోల్పోయావో అన్నీ కూడా తిరిగి దేవుడు నీకు ఇచ్చునుగాక. ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. అనుదినము దేవుడు నీకు ఉదయకాలం ఇస్తున్న ఈ వాగ్దానాలు ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. దేవుడు నిశ్చయముగా మీరు ఊహించిన దానికంటే అత్యధికమైన కార్యం మీ జీవితంలో చేస్తాడు. నిజమే ప్రియతములారా, కోల్పోయినవన్నీ కూడా దేవుడు తిరిగిస్తాడు. నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా దేవుడు తిరిగిస్తాడు. రాజు కోటను పోగొట్టుకున్నాడు, రాజసమును పోగొట్టుకున్నాడు. తిరిగి అదే రాజసమును రాజకోటలోకి మరి మెఫీబోత్ ప్ర మెఫీబోషెత్ ప్రవేశించలేదా? ఈరోజు నువ్వు కూడా ఏం కోల్పోయావో అది దాంట్లో దేవుడు నిన్ను ప్రవేశింపజేస్తాడు. ఏది కోల్పోయావో అది దేవుడు నీకు తిరిగి నూరంతలుగా దేవుడు ఇస్తాడు. నువ్వు నువ్వు ఆశపడుతున్నావు, అయ్యో నా జీవితము, నా బిడ్డల జీవితము, నా కుటుంబము, నాకు నా నా గతి ఇలా మారితే బాగున్నావు, ముందు గతి వస్తే బాగున్నావు, ముందు పరిస్థితులు వస్తే బాగున్నావు అని ఈరోజు లోదేబార్లో ఉండి నువ్వు కూడా దిగులు పడుతున్నావేమో. ప్రియ సహోదర సహోదరి, ఇదిగో ఈ మాట విను. లోదేబార్లో ఉండి నువ్వు మెఫీబోషెతులో దుఃఖపడుతున్నావేమో, నిన్ను కూడా దేవుడు లోదేబార్ నుండి దావీదు కోటలోకి దేవుడు నిన్ను తీసుకెళ్ళును గాక. లోదేబార్ నుండి దావీదు సింహాసనం దగ్గర భోజనము చేసే కృప దేవుడిని కలగజేయును గాక. లోదేబార్లో ఉండి నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా మళ్ళా దావీదు సింహ కోటలో నువ్వు తిరిగి పొందుకొందువుగాక అని ప్రార్థిస్తున్నాను. ఈ మాట విని ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. అనుదినము దేవునికి ఇస్తున్న ఈ వాగ్దానము ద్వారా నువ్వు ఏ ఆశపడలో నీ నీలో ఉండిపోయిందో, ఆశలు నిరాశలుగా ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఉండిపోయామో, ఈరోజు ప్రభు అంటున్నాడు, నీ ఆశ భంగము కాదు, నీ ఆశ భంగము కానేరదు అంటున్నాడు. అంటే ఆయన నీ ఆశలు భంగము కానేరదు అని అంటున్నాడంటే తప్పకుండా నీ జీవితంలో నువ్వు ఆశపడిన దానికంటే అత్యధిక అత్యధికమైన కృప కార్యాన్ని నేను చూస్తావు. ప్రియ సోదరుడా, మెఫీబోషెతుని దేవుడు తిరిగి అతనికి సమస్తాన్ని ఇచ్చి నిలబెట్టిన దేవుడు నీ జీవితాన్ని కూడా నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా నువ్వు నిశ్చయముగా పొందుకోబోతున్నావు. ఈ మాట వినండి, నువ్వు పొందుకోబోతున్నవన్నీ కూడా అలాగే నీ ముందుగతి నీకు తిరిగి రాబోతుంది. ఒకప్పుడు ఎంత గొప్పవాడినావో అదే గొప్ప జీవితంలోకి, దానికంటే ఇంకా గొప్ప జీవితంలోకి దేవుడు నిన్ను తీసుకెళ్ళి నిలబెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ వాగ్దానం నమ్ముతున్నట్లయితే నమ్మిన వారు తప్పకుండా ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. నిశ్చయముగా మీ ముందుగతి రానే వచ్చును, మీ ఆశలు భంగం కానేరవు. ప్రార్థన చేసుకుందామా? ప్రేమగల తండ్రి, కృపగల దేవానికి స్తోత్రాలు. దేవా, ఇదే కాలము ప్రభా మీరు వాగ్దానపూర్వకంగా మాట్లాడుతూ వస్తున్నారు. నిశ్చయముగా మీ ముందుగతి రానే వచ్చునని, నీ ఆశ భంగము కానేరదని ప్రభా నీ వాగ్దానం ఇస్తున్నాం. దేవా, అవును నాయన, మెఫీబోషెతు ఒకప్పుడు ఎంతో గొప్ప జీవితాల ప్రభా, యువరాజుగా ఉన్నవాడు, నా తండ్రి సౌలు యొక్క మనవడు, రాజుకోటలో ఉన్నవాడు తండ్రి, మరి తన జీవితము సౌలు చేసిన పొరపాట్లకై దిగజారిపోయి ప్రభా రాజుకోట నుండి ఏమీ లేనివారు, అర్హత లేనివారు, యోగ్యత లేనివారు ప్రభా నివసించే ప్రాంతములో సరైన గూడు లేక, ఆహారం లేక తండ్రి నాయన అతను లోదేబార్లో జీవిస్తా ఉన్నాడు. అక్కడే ఎదిగాడు, అక్కడే పెరిగాడు. రాజుల మధ్యలో ఎదగవలసిన వాడు, పెరగవలసిన వాడు నాయనా లోదేబార్లో ఎవరూ లేని వారుగా అనాథగా పెరిగాడు ప్రభా తండ్రి. మరి అయినను లోదేబార్ నుండి మరలా తిరిగి అతన్ని చూసి మీరు తిరిగి రాజుకోటలోకి, దావీదు పురములోకి మీరు నడిపించి ప్రభా తనకు పోలు కోల్పోయిన అన్నీ కూడా తన ఆస్తులు, తనకు రావాల్సిన స్వాస్థ్యము తనకి మీరు ఇచ్చారు తండ్రి. మళ్ళా రాజు ఎదుట భోజనం చేసే కృపా భాగ్యమును ఇచ్చారు. రాజు రాజుల కోటలో ఉండే ధన్యత ఇచ్చారు ప్రభా. ఈరోజు నీ వాక్యం సెలవిస్తుంది, లోదేబార్లో ఉండి మెఫీబోషెతును తీసుకెళ్లి మళ్ళా రాజు కోటలో ఉంచగలి నిలబెట్టిన దేవుడివి మా జీవితాలను కూడా తండ్రి నాయన ఈ రీతిగా ప్రభా అదిగో తన దిగజారిపోయిన బ్రతుకులు ప్రభా తండ్రి అనేక మందివి. ఒకప్పుడు మా బ్రతుకులు ఎలాగున్నాయి, ఒకప్పుడు మా జీవితాలు ఎలాగున్నాయని ప్రభా చెప్పుకోవడానికి కథలుగా మారిపోయిన బ్రతుకులు అనేక మంది తండ్రి. వారిని బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి, వారు ఎక్కడ అవిశ్వాసాలకు వెళ్లకుండా తండ్రి నిరీక్షణ పోగొట్టుకోకుండా తండ్రి నీ వైపు చూచుటకు సహాయం చేయండి. తండ్రి మెఫీబోషెతును తీసుకెళ్ళిన దేవుడు, ఆశీర్వదించిన వాడు, తిరిగి అతను నిలబెట్టిన దేవుడు. ఈ ఉదయకాలం ఈ వాక్యం వింటున్న సహోదరులు సహోదరులు ప్రభు ఎవరైతే సంతోషము సమాధానం కోల్పోయి, ఒకప్పుడు ఎంతో మా జీవితాలు ఆనందంగా ఉన్నాయి, ఒకప్పుడు మా బ్రతుకులు ఎంతో బాగున్నాయి, ఈరోజు ఇలా ఉన్నాము అని ఆశపడుతూ ప్రభు ఆశలు నిరాశలుగా మిగిలిపోయినాయి అనుకుంటున్నారు. కానీ నీ వాక్యం సెలవిస్తుంది, నీ ఆశ భంగము కానేరదని. మెఫీబోషెత్ ఆశను తృప్తిపరిచావు. చచ్చిన కుక్క వంటి తన జీవితాన్ని మళ్ళా తీసుకొచ్చి చిగురింప చేస్తారు. ఈరోజు ఇలాంటి చచ్చిన కుక్క వంటి జీవితాలు ప్రభ మావని, అయా మా బ్రతుకులు ఇలా ఉన్నాయని ప్రభ దుఃఖులు పడుతున్న వారి జీవితాలని చిగురింప చేయండి ప్రభ, ఆశీర్వదించమని ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థిస్తుండగా దీవించమని ప్రార్థిస్తున్నాను. మా దేశమును, మా నాయకులను, అయ్యా దేశంలో సేవ చేస్తున్న సేవకులు, సేవకురాండ్లు, సంఘాలని ప్రతి ఒక్కరిని మీకు అప్పగిస్తున్నాను అయ్యా. మీరే ప్రతి ఒక్కరి బిడ్డల్ని వారు చేస్తున్న పనులను ఆశీర్వదించమని, వెళుతుండగా వచ్చుతుండగా ప్రతి ఒక్కరికి నాయన మీ దూతలు తోడుగా ఉంచుతున్నామని సమస్త మహిమ ప్రభావాల్ని చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రైజ్ అండి. మరందరూ కూడా తప్పక ఈ ఉదయకాలపు ఈ వాగ్దాన వర్తమానాలు విని దీవించబడుతున్నారని నమ్ముచున్నాను. ప్రియ దేవుళ్ళారా, మీరు దీవించబడితే తప్పక వినండి, షేర్ చేయండి, ప్రార్థించండి. మీ జీవితంలో దేవుడు తప్పకుండా గొప్ప కార్యాలు చేసేవాడై ఉన్నాడు, చేస్తాడు. మరి అలాగే మా పరిచర్య కొరకు, మా ప్రా మా గురించి కూడా మీరు అనుదినము ప్రార్థించవలసిందిగా కోరుచున్నాను. అందరికీ వందనాలండి. ప్రైజ్.